హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు రిషిక అండి. రిషిక గారి వయసు వచ్చేసి థర్టీ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. రిషిక గారు చూడడానికి చాలా అందంగా స్లిమ్గా ఉంటారండి. తను ఒక ఉద్యోగం చేస్తున్నానని చెప్పారండి. తన హస్బెండ్ చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని చెప్తున్నారండి. తన హస్బెండ్ ఒక డాక్టర్గా ఉద్యోగం చేసేవారని చెప్తున్నారండి. తను సడన్గా గుండెపోటుతో మరణించారని చెప్తున్నారు. అప్పటి నుండి రిషిక గారు పిల్లలతో తమ జీవితం గడిపేస్తున్నానని చెప్పారండి. అప్పటి నుండి ఏ తోడు లేకుండా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పారండి. మరియు నా నాకు నా పిల్లలకు తోడుగా ఉండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనకి ఆస్తుల పరంగా మంచి శాలరీ ఉందని చెప్తున్నారండి. హైదరాబాద్లో తనకు ఓన్ హౌస్ ఉన్నాయని కూడా చెప్తున్నారు. రెండు అపార్ట్మెంట్స్ కూడా ఉందని చెప్తున్నారండి. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులేమి లేకున్నా పర్వాలేదు అంటున్నారు. కావాలంటే కట్నం కూడా ఇస్తామని చెప్తున్నారండి. కట్నము ముప్పై ఐదు లక్షల వరకు ఇస్తామని కూడా చెప్తున్నారండి. తనకి పిల్లలున్నా కూడా పర్వాలేదని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే వీడియోను సెండ్ చేయగలరని కోరుతున్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.